అధికారి రాజంపేట.
ఒక నిమిషం సార్, ఒక నిమిషం, ఒక నిమిషం. స్టార్ట్ సార్. ఆడ ఒక నిమిషం మాట్లాడదు చెప్పండి.
ఒక నిమిషం మీరు మాట్లాడదండి. ఎవరు మీరు? ఎవరు? ప్రతాప్ రెడ్డి గారు కదా మీరు?
అవును సార్.
చెప్పండి సార్.
నేను డివిజనల్ పంచాయతీ అధికారి రాజంపేట. గత సోమవారము గ్రీవెన్స్లో మన ప్రతాప్ రెడ్డి వంగిమల్ల వారు ఈ పంచాయతీ గ్రామ పంచాయతీ వంగిమల్ల గ్రామ పంచాయతీలో నిధులు దుర్వినియోగమైనాయని రికార్డ్స్ పరిశీలించి రిపోర్టు కావాలని కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చారు. దాని మేరకు డిపిఓ గారు, కలెక్టర్ గారు డిపిఓ గారికి దాని సదరు రికార్డ్స్ పరిశీలించి రిపోర్టు 1 వీక్ లోపల తెలపమన్నారు. దానికి నేను ఈరోజు గ్రామ పంచాయతీ సర్పంచ్కు, సెక్రటరీకి, తర్వాత అందరికీ నోటీసులు ఇచ్చి డివిజనల్ పంచాయతీ అధికారి హోదాలో డిపిఓ గారి ఆదేశాల మేరకు నేను ఈరోజు వంగిమల్ల గ్రామ పంచాయతీ రికార్డ్స్ ఇక్కడ పరిశీలించడం జరిగింది. రికార్డ్స్ పరిశీలించిన మీదట అవన్నీ తీసుకొని రికార్డులను రిపోర్టు రేపు కలెక్టర్ గారికి ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి రికార్డులు అవన్నీ తీసి మళ్ళీ పరిశీలనలో మా కార్యాలయానికి తీసుకొని పోయి పరిశీలించి రిపోర్టు రేపు జిల్లా పంచాయతీ అధికారి గారికి ఇవ్వడానికి నేను రికార్డ్స్ తీసుకొని మా కార్యాలయానికి పోతున్నాను.
సార్, ఈరోజు జరిగిన మీ విచారణలో ఏం తేలింది సార్? అంటే ఇక్కడ నిధులు దుర్వినియోగం అని చెప్పి ఆరోపిస్తున్నారు సార్. అది జరిగినట్టు
నిధులు దుర్వినియోగంలో ప్రాథమికంగా అన్నీ కొన్ని కొన్ని పనులకు ఎంపికలు ఉన్నాయి. ఇంజనీర్ల చేత, ఇంజనీరింగ్ అధికారుల చేత మనకు రికార్డు చేయబడిన కొన్ని వర్కులు కూడా ఉన్నాయి, కొన్ని ఓచర్లు కూడా ఉన్నాయి. ఆ ఓచర్లలో కొన్ని మన పంచాయత్ సెక్రటరీ కానీ అవి కానీ కొన్ని సంతకాలు లేవు. అవి పరిశీలించి నేను రిపోర్టు తుది రిపోర్టు ఇస్తాను రేపు.
అంటే ఫీల్డ్ స్థాయిలో చేరారు సార్?
ఫీల్డ్ స్థాయిలో చేయలేదు, ఎందుకంటే ఫీల్డ్ స్థాయిలో చేయలేదు. ఎందుకంటే అవి ఒక 1 వీకే టైం ఇచ్చారు కాబట్టి మాకు ఫీల్డ్ స్థాయిలో మేము ఎంక్వైరీ చేయలేదు. రికార్డుల పరంగానే మేము పరిశీలిస్తున్నాం.
అంటే ప్రాథమికంగా మీరు ఏం నిర్ధారించారు ఈరోజు?
ఇంకా ఏం నేను నిర్ధారించలేదు. నేను పోయి రికార్డులు పరిశీలించిన మీదనే చేస్తాను. ప్రస్తుతానికి అర్జీదారునికి ఎంత అమౌంట్ బడ్జెట్ ఎంత వచ్చింది ఇయర్ వైజ్గా ఆ గ్రామ పంచాయతీకి వచ్చింది, ఆ వచ్చిన అమౌంట్లో మనకి ఎంత ఖర్చు పెట్టినారు వాళ్ళు, ఏ విధమైన ఖర్చు పెట్టినారు అనేది వాళ్ళకి చెప్పాను. ఇంకా నేను పరిశీలించి తుది రిపోర్ట్ ఇస్తాను రేపు.
ప్రతి.